హాయ్ అండి, దోసకాయ పచ్చడి చేస్తుంటే నాకు ఒక ఐడియా వచ్చింది. సమ్మర్లో పిల్లలతో చేయించడానికి ఒక ఐడియా, టైంపాస్ అవుతుంది వాళ్ళకు కూడా. కిచెన్లో చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనం రోజు వండే కూరగాయలు ఉంటాయి కదా, ఈ వెజిటేబుల్ నేమ్స్, ఫ్రూట్స్, అలాగే కిచెన్లో చాలా ఐటమ్స్ ఉంటాయి. Gas stove, gas cylinder, mixie, grinder, cooker, ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా. వీటన్నిటిని త్రీ లాంగ్వేజెస్లో ఏమంటారో వాళ్ళకి తెలియదు. అయితే మనం జనరల్గా పిల్లలకి ఇవి నేర్పించడానికి టీవీ ఆన్ చేసో లేకపోతే ఏదో ఒకలాగా ఫోన్లోనో వినండి అని పెడతాం కదా. దానికన్నా ఈసారి ఏం చేయమంటారంటే, ఒక పాత నోట్బుక్ ఉంటుంది కదా, దాంట్లో ఎలాగో లాస్ట్ పేజెస్ కొన్ని మిగులుతాయి ఎలా అయినా సరే. ఆ పేజెస్ ఉంటాయి కదా, ఆ పేజెస్ మీద మంచిగా ఒక బర్డ్, ఒక యానిమల్, ఒక ట్రీనో, ఒక బటర్ఫ్లైయో ఏదో ఒకటి ఒక డ్రాయింగ్ వేయమని చెప్పండి. అలా చాలా పేపర్స్ తయారు చేయమని చెప్పండి. ఆ తయారు చేసిన పేపర్స్ మీద మీరు వాళ్ళకి చెప్పండి త్రీ లాంగ్వేజెస్లో ఈ ఐటెం ఏమంటారు అని. చక్కగా ఐటెం మీద స్టిక్ చేయమని చెప్పండి. లేదంటే డబ్బాలో సరుకులు ఉంటాయి కదా, ఆ డబ్బా మీద స్టిక్ చేయమని చెప్పండి, వాళ్ళు స్టిక్ చేసేస్తారు. చక్కగా ఆ ఐటమ్స్ పేర్లు వాళ్ళకి తెలుస్తాయి, వాళ్ళకి టైం పాస్ అయినట్టు ఉంటుంది, నేర్చుకుంటారు పిల్లలు. అలాగే ఎప్పుడైనా సరే ఐటెం పేరు చెప్పి మీరే వాళ్ళని తీసుకురమ్మని చెప్పండి. తెలుగులోనో హిందీలోనో ఇంగ్లీష్లోనో ఏదో ఒక లాంగ్వేజ్లో చెప్పండి. అది ఎక్కడుంది, రోజు ఒకటే ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో పెట్టుకుంటే వాళ్ళు చదివి తీసుకొస్తారు కదా, అప్పుడు ఐటెం నేర్చుకున్నట్టు ఉంటుంది, కాస్త టైం పిల్లలకి ఇచ్చినట్టు ఉంటుంది. ఇందులో మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ పిల్లలకి హెల్ప్ చేయాలి. అండ్ అప్పుడప్పుడు మెచ్చుకుంటూ ఉండాలి. వాళ్ళు గీసిన దానికైనా వాళ్ళు చేసిన దానికైనా, బాగా గీసావు, బాగా చెప్పావు, బాగా రాసావు, నీ హ్యాండ్ రైటింగ్ బాగుంది, లేదా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకో ఇలాంటివి, లేదా నువ్వు ఫాస్ట్గా రాస్తున్నావు, ఇలాంటి కాంప్లిమెంట్స్ కూడా వాళ్ళకి ఇస్తే ఇంకా చాలా ఎగ్జైటింగ్గా వాళ్ళు చేయడానికి ఛాన్స్ ఉంటుంది. టిప్ నచ్చితే యూస్ చేసుకోండి. Thank you for watching.